Heroine Rashi Khanna పెళ్లి చేసుకోబోతుంది అంటూ సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. అది కూడా ఒక బిగ్ బడా బిజినెస్ మ్యాన్ ని అంటూ తెలుస్తుంది. ఆమె కూడా తన చిన్ననాటి స్నేహితుడైన దుబాయ్ ఫ్రెండ్ ని పెళ్లి చేసుకోబోతుందట. దుబాయ్లో ఈయన పెద్ద బిజినెస్ మ్యాన్ అని తెలుస్తుంది. అంతేకాదు, చాలా మంచి ఆస్తిగల పర్సన్ అంటూ కూడా టాక్ వినిపిస్తుంది. బాలీవుడ్ ఇండస్ట్రీలో ఇప్పుడు ఇదే న్యూస్ బాగా వైరల్ గా మారింది. నిజానికి rashi khanna పెద్దగా సినిమా ఇండస్ట్రీలో సెటిల్ అయిన హీరోయిన్ కాదు. చాలా సినిమాల్లో నటించింది. అందరి హీరోలతో స్క్రీన్ షేర్ చేసుకుంది. మంచి హీరోయిన్ అంటూ పేరు సంపాదించుకుంది. కానీ స్టార్ హీరోయిన్ గా మారలేకపోయింది. రాశి ఖన్నాకి ఇప్పుడిప్పుడే ఆఫర్లు తగ్గుతున్నాయి. ఇదే మూమెంట్లో rashi khanna పెళ్లి వార్త వినిపించడం అందరికీ ఆశ్చర్యకరంగా అనిపిస్తుంది. అంతేకాదు, వీళ్ల పెళ్లికి పెద్దలు కూడా ఒప్పేసుకున్నారట. త్వరలోనే వీళ్ల పెళ్లి విషయాన్ని అఫీషియల్ గా కూడా బయటపెట్టబోతున్నారట. ఆల్రెడీ ఈ విషయం ఇండస్ట్రీలో ఉండే ప్రముఖులకు కూడా తెలుసు అంటూ కూడా టాక్ వినిపిస్తుంది. ఇప్పుడు బాలీవుడ్ ఇండస్ట్రీలో rashi khanna పేరు మారుమ్రోగిపోతుంది.